హలో అండి, అందరికీ నమస్తే. మీరు ముందు వీడియో కనుక చూసుంటే ఆ నెక్స్ట్ డే ఏం చేశాను అనేది ఈ వీడియో. ముందు రోజు నైట్ నేను హ్యాండ్స్ పార్ట్ వరకు కంప్లీట్ చేసి ఆఫ్ చేశాను కదా. నెక్స్ట్ డే మార్నింగ్ అంటే బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ అనేది కంప్లీట్ చేశాను. మార్నింగ్ 7 o'clockకి ఫ్రేమ్ అనేది ఫిట్ చేస్తే బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ బుటీస్తో కలిపి కంప్లీట్ అయ్యేసరికి నాకు టైం వచ్చేసి 12, 12:30 మధ్యలో అయ్యిందనమాట. ఈ బ్లౌజ్కి హ్యాండ్స్ పార్ట్ అనేది ఇంకా కిందకి జరిపి వేయచ్చు. కాకపోతే ఏమైందంటే బోర్డర్లో అంచు టైప్లో ఇచ్చాడు, అది కూడా చాలా సాఫ్ట్గా ఉంది. అక్కడ కానీ నేను హ్యాండ్స్ పార్ట్ కానీ స్టార్ట్ చేసి ఉంటే blouse అస్సలు నించోదు. ఇంకా ఈ వర్క్ కోసం నేను ఓన్లీ గోల్డ్ జరీయే యూజ్ చేశాను. శారీ అంతా సేమ్ ఇప్పుడు ఈ blouse ఎలా ఉందో అంతే రన్నింగ్లో ఉంటుంది. కస్టమర్ కూడా నాకు చెప్పారనమాట, గోల్డ్ జరీ తప్ప మనకి వేరే ఆప్షన్ లేదు అని చెప్పి. ఇంకా గోల్డ్ జరీ వేశాను. ఎంత బాగుందంటే నిజంగా చాలా ముద్దుగా ఉంటుంది ఈ డిజైన్ మాత్రం. ఇది మనం ముందు రోజు వేసిన డిజైను. ఎవరైనా చూడకపోతే కనుక, అంటే ఆ వీడియో చూడకపోతే చూస్తారని ఇక్కడ ఇంక్లూడ్ చేసేసాను. కట్ వర్క్ ప్యాటర్న్లో ఈ డిజైన్స్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఈ వీడియోలో మీకు కనిపించే ఈ రెండు డిజైన్స్ కూడా 3 టైప్స్ ఆఫ్ హ్యాండ్స్ ఇచ్చారనమాట. ఇక్కడ కనిపిస్తుంది ఓన్లీ చిన్న హ్యాండ్, ఇంకా 2 వెరైటీస్ ఉన్నాయి. ఈ డిజైన్లో అయితే అసలు హ్యాండ్సే వేయలేదు, ఓన్లీ బుటీస్ వేసి ఆఫ్ చేసాము. ఇక్కడైతే blouse నిలుస్తుందో లేదో అని చెప్పి ముందుగా శాంపిల్గా చిన్న బుటీ కూడా వేసి చూసాను అనమాట. బాగుంది కాబట్టి కంటిన్యూ చేశాను.
ఇప్పుడు ఈ కస్టమర్ వస్తానన్నారు, వాళ్ళకి ఇవి రెడీ చేసి నేను శారీ జిగ్జాగ్ ఇచ్చాను, అది తీసుకొని రావాలి. వచ్చిన తర్వాత కుచ్చులేయాలన్నమాట. ఇప్పుడు ఫ్రేమ్ మీద ఇంకొక blouse ఉంది, చూపిస్తాను రండి. హ్యాండ్స్ పార్ట్ అయితే అవుతుంది. కంప్లీట్ అయిన తర్వాత, అంటే ఒక హ్యాండ్ కంప్లీట్ అయింది, తిను షార్ట్ హ్యాండ్ ప్రిఫర్ చేశారు. సో ఇప్పుడు ఈ శారీ నేను జిగ్జాగ్ ఇచ్చాను, అది తీసుకొచ్చి చెంచులు కట్టాలన్నమాట, కుచ్చులు కట్టాలి. ఎక్కడికి వెళ్ళి వచ్చానో అనుకుంటున్నారేమో, లేదు, హెడ్ బాత్ చేసి దేవుడిలు సర్దాను అనమాట. ఎందుకు అంటే వినాయక చవితి దగ్గరలో ఉంది కదా, మళ్ళీ రేపు లక్షవారం శుక్రవారం మనం సర్దకూడదు కాబట్టి వెనస్డే వర్క్ ఆఫ్ చేసి దేవుడిలో సర్ది మొత్తం అంతా క్లీన్ చేశాను. మళ్ళీ సాటర్డే మార్నింగ్ హడావిడిగా ఉంటుందని ఈ వర్క్ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను ఇంకొక blouse నైట్కి ఎలా అయినా కంప్లీట్ చేసి పడుకోవాలి. ఎందుకంటే క్లైమేట్ చూస్తుంటే చాలా మబ్బు వస్తుంది, మళ్ళీ వర్షాలు ఒకటి ఉన్నాయన్నారు. వీళ్ళకి ఫ్రైడే ఈవినింగ్ కల్లా ఇమ్మని చెప్పారు. సో చూస్తాను, మ్యాక్సిమం పవర్ పోకుండా ఉంటే కంప్లీట్ చేసేస్తా.
ఇదిగోండి, పక్కన లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా శారీ, ఇది బ్లౌజ్ పీస్ అనమాట. సేమ్ ఒకేలా ఉంటాయి, అంటే రన్నింగ్లో ఇచ్చారని చెప్పాను కదా. అక్కడ గోల్డ్ జరీ బూటీస్ అనేవి పెద్దవి ఇచ్చారు, ఇంకా బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ ఇచ్చారనమాట. అంటే సెల్ఫ్ డిజైన్ ఇచ్చారు, పెద్ద జరీ బూటీస్ అనేవి ఇవ్వలేదు. ఇంకా మనం ఆ గోల్డ్ జరీ యూజ్ చేసి మాత్రమే వర్క్ అనేది కంప్లీట్ చేసాము. ఈ డిజైన్ నైట్ టైం వేసుకున్నా కూడా ఆ చిన్న స్టోన్ అంటించాం కదా, అవి చాలా చాలా బాగుంటాయి. అసలు నన్ను అడిగితే ఇలాంటి డిజైన్స్కి not work వచ్చిన వాటికి స్టోన్స్ ప్రిఫర్ చేయకుండా, అంటే నార్మల్గా వర్క్తో వేసేసుకున్నా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. కానీ నా చెయ్యి ఆగదు కదా, అంటిస్తానే ఉంటాను. మీరు ఈ వీడియో కనుక ఇంతవరకు చూసినట్టయితే చాలా thanks. మీలో ఎవరైనా ఈ డిజైన్ కనుక వర్క్ చేయించుకోవాలి అనుకుంటే కనుక 7382123220కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. మీరు ఈ వీడియోని ఇంతవరకు చూసినట్టయితే చాలా చాలా thanks. మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ని కానీ వీడియోని కానీ విజిట్ చేసి ఉంటే కనుక, నా పేరు ఉమాదేవి, మేము ఉండేది వైజాగ్ దగ్గర భీమిలి. మీకు ఈ వీడియో ఎంతో కొంత నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.